ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రజలందరికీ గుడ్ న్యూస్. కేంద్రం నిర్మలా సీతారామన్ సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఆరోగ్య బీమాపై జీఎస్టీ తగ్గించాలని కేంద్రం నిర్ణయించింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన సమావేశమైన జీఎస్టీ కౌన్సిల్ దీనిపైన చర్చించినట్టు తెలుస్తుంది. అలాగే రెండు వేల కంటే ఎక్కువ ఆన్లైన్లో చెల్లింపులపైన కూడా పన్ను విధించే ప్రతిపాదన, ఇంకా జీఎస్టీ నుండి విదేశీ విమానయాన సంస్థలకు ఉపశమనం కల్పించాలని వంటి కీలక నిర్ణయాలు కూడా ప్యానెల్లో తీసుకున్నట్లు సమాచారం. ఈ సమావేశానికి వివిధ రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో పాటు ఆర్థిక శాఖకు చెందిన కీలక అధికారులు కూడా హాజరయ్యారు. ఇన్సూరెన్స్ పాలసీలకు సంబంధించి జీఎస్టీ తగ్గించే అంశంపై అక్టోబర్ నెలాఖరుకు నాటికి జీఎస్టీ కౌన్సిల్ నివేదిక అయితే ఇవ్వనుంది. జీఓఎం ఇచ్చిన నివేదిక నవంబర్లో జరిగే జీఎస్టీ కౌన్సిల్ సమావేశాల నిర్ణయాలు తీసుకుంటారు. దాని తర్వాత క్యాన్సర్ ఔషధాలపై జీఎస్టీ తగ్గిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇక క్యాన్సర్ ఔషధాలపై పన్నెండు శాతం జీఎస్టీ ఐదు శాతానికి తగ్గించినట్లు తెలిపింది. ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత జీఎస్టీ పరిహార సెస్ ఏదైతే కొనసాగించాలా వద్దన్న దానిపైన మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే ఏర్పాటు చేయాలని జీఎస్టీ కౌన్సిల్ అయితే సమావేశంలో నిర్ణయించారనమాట. మొత్తానికి జీఎస్టీ సంబంధించి ఏదైతే ఇన్సూరెన్స్ పాలసీలకు సంబంధించి.